పోసే పరిస్థితి వచ్చింది.
ఆన్ చేసే వీడియో తీ.
ఎందుకు ఈ దౌర్భాగ్య పరిస్థితి దేశంలో? ఏంటి కులాలేంటి, ఈ మతాలేంటి, ఈ సంస్కృతులేంటి, ఈ సాంప్రదాయాలేంటి, ఈ కట్టుబాట్లేంటి, ఏంటి ఈ దేశం అని చెప్పి చవి చూసిన మహనీయులు ఎంతో మంది కూడా ఈ దేశం మార్పు రావాలి, ప్రజలు ఎందుకు ఇలాగా మనిషి మనిషినిగా గౌరవించలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒక కుక్క ఒక ప్రాంతం నుంచి పరిగెడితే కుక్క కూడా లేని విలువ మనుషులు మనకు ఉంది. ఆనాటి పరిస్థితి మనిషి మనిషిగా గౌరవించలేని పరిస్థితి, మానవత్వం లేని పరిస్థితి ఆనాడు ఉండేది. ఈ సాంప్రదాయాలు, కట్టుబాట్లు అనే పేర్ల మీద చాలా దుర్భారమైన దురాచారాలు ఆనాటి పరిస్థితులు చవి చూసినవాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన చిన్నతనం నుంచి ఇవన్నీ చూశాడు. మహిళలకు అవకాశాలు లేవని చూశాడు, ఎస్సీ ఎస్టీలకు అవకాశాలు లేకుండా చూశాడు, ఎస్సీ ఎస్టీలకు చదువులే లేవు, చదువుకుంటే నేరం అని చెప్పేసి ఆనాటి పరిస్థితులు ఉన్నవన్నీ కూడా ఆయన చూశాడు. ఇందాక చెప్పారు డేవిడ్ గారు, స్కూల్కి వెళ్తే స్కూల్ నుంచి నెట్టి వేశారు ఆయన. అందరూ కూడా వెళ్ళి స్కూల్లోకి వెళ్తే స్కూల్లో జాయిన్ అయ్యి చిన్న బాబుగా జాయిన్ అయితే అంబేద్కర్ గారు అందరూ క్యారేజీలు తీసుకెళ్లి బ్లాక్ బోర్డులు ఉండే పూర్వం చెక్క బోర్డులు, ఆ చెక్క బోర్డులో ఉన్న వాళ్ళందరూ పిల్లలందరూ వెళ్ళి క్యారేజీలు పెడితే ఆ క్యారేజీలో ఉన్న క్లాస్ రూమ్ లోంచి ఈయన కూర్చుంటే ఎవరైనా లెక్క బాగా చేయగలరని అడిగితే అంబేద్కర్ గారు లేచి ఆ లెక్కలు బ్లాక్ బోర్డు ముట్టుకొని చాప్లీస్తో వేస్తే వెరీ గుడ్ అన్నాడు మాస్టరు. మిగతా పిల్లలు అంబేద్కర్ గారిని గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పి బయటికి క్లాస్ రూమ్ నుంచి నెట్టివేశాడు. చాలా ఏడ్చాడు అంబేద్కర్ గారు, చాలా దీనపడ్డాడు. ఏంటి నేను ఈ కులంలో పుట్టడం తప్ప, ఏంటి ఈ దౌర్భాగ్య పరిస్థితి, ఏంటి ఈ దేశంలో ఈ దురాచారం, నేను మనిషినే కదా, మిగతా పిల్లలతో పాటు నేను చదువుకోవాలి కదా, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది నాకు, ఎందుకు ఈ నెట్టివేశారు నన్ను, ఏంటి అని చెప్పి చాలా కన్నీరు మన్నీరై బాధపడ్డాడు. ఆయన వేదన అంతా ఇంత కాదు అంబేద్కర్ గారి వేదన. ఎంత హేళన పడ్డాడు. క్లాస్ రూమ్లో వాళ్ళందరూ కూడా హేళన చేసి నవ్వి గేళనలు చేస్తే ఎంత మానసికంగా ఇబ్బంది పడ్డాడో ఒకసారి మనం పరిశీలించాల్సిన అవసరం. బయటికి నెట్టివేస్తే అప్పుడు అనుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఈ దేశంలో ఈ పరిస్థితి నాకొక్కడికే కాదు, దేశంలో ఉన్న నా జాతి బిడ్డలందరూ కూడా, దేశంలో ఉన్న నా మహిళలందరూ కూడా అవమానాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, కన్నీరు అవుతున్నారు, తినడానికి తిండి లేక దౌర్భాగ్య పరిస్థితుల్లో నా దేశ ప్రజలు ఉన్నారు. వీళ్ళు మార్చాలంటే నేను చదువుకుంటే నా చదువు ద్వారా ఏదైనా అవి సాధించడానికి అవకాశం వస్తుందని చెప్పి అవమానాలు పడ్డా, బాధలు పడ్డా, బయట కూర్చొని చదువు నేర్చుకున్నాడు, కష్టపడ్డాడు, చదివాడు. అప్పట్లో ఎస్ఎస్సికి పాస్ అయ్యి ఎవరూ లేనంటే స్టేట్ వైజ్ ఫస్ట్ మార్కులతో పాస్ అయ్యాడు ఆయన. పాస్ అయినప్పుడు ఒక సభ పెట్టారు. సభలో ఎవరు అంటే ఈ అంబేద్కర్ ఎవరంటే నిమ్న జాతిలో పుట్టినవాడు, ఎస్సీ కులంలో పుట్టిన వ్యక్తి, ఇతను ఎలాగా గౌరవిస్తామని చెప్పి ఆనాటి సభలో ఆయన హైయెస్ట్ మార్కులతో పాస్ అయిన వ్యక్తిని అవుతప్పుడు ఆ లెక్కల మాస్టర్ గారు, ఆయన పేరు అంబేద్కర్, ఒక బ్రాహ్మణ కులం చెందినవాడు. ఆ లెక్కల మాస్టర్ గారు ఆయన పేరు అంబేద్కర్, నా పేరు నీకు ఇస్తున్నానని చెప్పి భీమ్రామ్ అంబేద్కర్ గారికి అంబేద్కర్ అని పేరుని తగిలిచ్చారు ఆయన.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంటి బాధలు పడ్డా, కష్టాలు పడ్డా, అనేక చదువులతోని ఈరోజు భారతదేశం కానీ ప్రపంచం అంతా ఆయన ముఖ చిత్రం, ఆయన ఫోటోలు అన్ని చోట్ల మనం వేసుకుంటున్నామంటే కేవలం చదువుకోవడం వల్ల, బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకోవడం వల్లే ఈనాటి పరిస్థితి, ఈనాడు ఇవాళ ఆయన అంతా కూడా గౌరవించుకుంటుంది. ఇందాక డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారు చెప్పారు, ఇవాళ ఐక్యరాజ్య సమితి అన్ని దేశాలు సమావేశమైనప్పుడు, ఐక్యరాజ్య సమితి అంతా కూడా మాట్లాడుకున్నప్పుడు ఎవరు ఈ దేశంలో ఉన్న అఖండ మేధావి ఎవరున్నారు, ఎవరు ఈ ప్రపంచ మేధ ఎవరు ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే మొక్కానించింది. ఆకానించి ఏమని చెప్పిందంటే ఐక్యరాజ్య సమితి ఒక తీర్మానం చేసుకుంది, ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి, అటువంటి అఖండ మేధావి జ్ఞానవంతుడు ఆయన ఈ ప్రపంచానికి జ్ఞాన దినోత్సవంగా నాలెడ్జ్ డేగా ప్రకటించమని చెప్తే నాలెడ్జ్ డేగా ఈ రోజు ప్రపంచం అంతా కూడా చేసుకుంటుంది. ఒక ఇండియాలోనే కాదు, పిల్లలు అందరూ వినాలి, భారత ప్రపంచం అంతా కూడా నాలెడ్జ్ డేగా. మీకు ఎప్పుడైనా గ్రూప్ వన్ కలెక్టర్లు కానీ పాస్ అయ్యే కలెక్టర్గా ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్కి వెళ్ళినప్పుడు ఈ ప్రశ్నలు వస్తాయి. ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ప్రకటించింది, ఏ డేగా ప్రకటించిందంటే అంబేద్కర్ జయంతికి నాలెడ్జ్ డేగా ప్రకటించిందని మనం చెప్పాలి. విజ్ఞాన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇప్పుడు మనం అనుకుంటున్నాం, ఎవరైనా మాట అంటే చాలా కోపడిపోతాం, ఉక్రోషానికి గురవుతాం, లేదా పోలీస్ స్టేషన్కి వెళ్తాం, లేదా వాళ్ళ మీద వీళ్ళ మీద ఇచ్చేస్తాం. This is my character అయింది. విలువైన జీవితం, అంకిత భావం, ఒక జ్ఞానం, నిబద్ధత గల మహామేధావి, మహానాయకుడు. ఆయన జీవితం అంతా కూడా మూడు కోణాల్లో నడుస్తుంది. ఆ జీవితం అంతా కూడా ఆయన చనిపోయినంత వరకు మూడే మూడు అంశాల్లో నడుస్తుంది. మీకు హై హై స్కూల్లో సోషల్ స్టడీస్లో ఉంటుంది అది. ఆ మూడు క్యారెక్టర్లు ఎవరైనా చెప్పగలరా పిల్లలు? మూడే మూడు క్యారెక్టర్లు ఆయన లైఫ్ అంతా కూడా ఉంటుంది. మీరు చెప్పగలరా? ఒకటి విద్య, చదువుకోవడం. రెండు శీలం, క్యారెక్టర్. మూడు స్వాభిమానం, సెల్ఫ్ రెస్పెక్టెడ్. ఈ మూడే ఆయన లైఫ్ మొత్తం అంతా కూడా నడిచింది. ఎడ్యుకేషన్, క్యారెక్టర్, సెల్ఫ్ రెస్పెక్టెడ్, ఈ మూడే ఆయన జీవితాన్ని అంతా కూడా మార్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ లైఫ్ అంతా కూడా. తర్వాత మనం ఆ భారత రాజ్యాంగాన్ని ఎవరైనా రాయాలని అనుకున్నప్పుడు, ఎవరో లేనప్పుడు కూడా రాజ్యాంగ కమిటీలో కూడా ఆయన చాలా అవమానపరిచారు. ఆయన అసలు కమిటీ మెంబర్గానే సెలెక్ట్ చేయలేదు. ఆఖరికి రాసేవాళ్ళు లేక స్వాతంత్ర పోరాటంలోనే అనేక మంది పోరాటం చేశారు. ఆ పోరాటం చేస్తే మనకి ఎప్పుడు వచ్చిందమ్మా స్వాతంత్రం? స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
August fifteen.
August ప- నల ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు. ఆగస్టు పదిహేను ముందు ఇందాక డేవిడ్ గారు ఒక మాట వక్కాణించారు, మీరు సరిగ్గా గమనించారు లేదు. మొఘల్ సామ్రాజ్యం కాడి నుంచి ఆయన చెప్పాడు, పూర్వం మన దేశానికి ఎప్పుడు ఎక్కడ రాజ్యాంగం లేదు, మన దేశానికి అసలు రాజ్యాంగమే లేదు. రాజులు పరిపాలించేవాళ్ళు మన దేశాన్ని. రాజులు పరిపాలించినప్పుడు రాజులు శిలాశాసనాలు ఉండేవి.
రాజు ఎవడైనా తప్పు చేశాడని తీసుకొస్తే వీడికి తల తీసేయండిరా, వీడికి ఉరేసేయండిరా, లేదా వీడిని చెరసాలలో పెట్టలే, లేదా ఊరి నుంచి తరిమేయండిరా అంటే ఆయన తరిమేయడం తప్ప రాజు ఏం చెప్తే అదే శిలాశాసనం. మరి ఈరోజు ఉందా రాజుల పరిపాలన? బాబాసాహెబ్ అంబేద్కర్ రాజుల పరిపాలన అయిపోయిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ని భారత రాజ్యాంగం ముసాయిదీ కమిటీ చైర్మన్గా సెలెక్ట్ చేసిన తర్వాత ఆయన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఎన్నాళ్ళు పట్టింది పిల్లలు? రాజ్యాంగం రాయడానికి ఎన్ని రోజులు పట్టింది?
రెండు సంవత్సరాల పదకొండు నెలల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజులు.
రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ఒక రోజు రెండు రోజులు కాదు, రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన రాయడానికి మొదలు పెడితే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది మనకి రాజ్యాంగం రాయడానికి. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున ఆయన రాజ్యాంగం రాజ్యాంగం రాసిన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అదే రిపబ్లిక్ డే. అర్థమైందా మీకు? భారత రాజ్యాంగంలో ఏముందని మనం ఒకసారి లోపలికి వెళ్దాం. భారత రాజ్యాంగం ఏం చెప్తుందని మనం వెళ్దాం ఒకసారి. ఎందుకు ఈ మార్పు వచ్చిందని దాని మీద మీకు చెప్తాం. ఈరోజు మనం అమలయ్యేదంతా కూడా రాజ్యాంగం అమలవుతుంది. రాజ్యాంగం అంటే దాంట్లో పోలీస్ స్టేషను, కలెక్టర్ గారు, ఎంఆర్ఓలు, డిపార్ట్మెంట్లు, మొత్తం అన్ని శాఖలు డిపార్ట్మెంట్లు అంటే రాజ్యాంగంలో ఉంటాయి. ఎవరి విధులు వాళ్ళకి ఎవరు నిర్వర్తించాలి, ఎవరి పని వాళ్ళు చేయాలి, ఎవరి వాళ్ళకి దానికి సంబంధించిన అన్ని రాతపూర్వకంగా రాసి ఉన్నాయి. దాన్నే రాసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు అని ఉంటుంది. పద్నాలుగు ఆర్టికల్ పద్నాలుగు పిల్లలు మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు పెద్దలు కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఆర్టికల్ పద్నాలుగు భారత రాజ్యాంగం ఉన్న పుస్తకం, ఈ పుస్తకంలోనే ఉన్న, ఈ బుక్లో ఉన్న రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఆర్టికల్ పద్నాలుగులోని లింగ భేదం లేకుండా అందరూ సమానం అని ఉంది. చెప్పమ్మా, ఏం చెప్పారు? లింగ భేదం లేకుండా అందరూ సమానం. లింగం అంటే అర్థం ఏంటి చెప్పాలి, మీరు పెద్దలు చెప్పాలి. లింగం అంటే అర్థం ఏంటమ్మా? ఆడైనా మగైనా సమానము. ఆడైనా మగైనా ఆర్టికల్ పద్నాలుగు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన, ఇందాక చెప్పారు అన్నగారు, మహిళల కోసం మరి హిందూ కోడ్ బిల్లుని పెట్టారని చెప్పి దేవరకొండ వెంకటేశ్వరుడు, దాన్ని మళ్ళీ నేను వివరణిస్తున్నాను. ఆర్టికల్ పద్నాలుగు ఆడైనా మగ అయినా సమానం కాబట్టి ఈరోజు ఆడవాళ్ళు కూడా పురుషులతో పాటు సమాన హక్కులు పొందుతున్నారు. ఈరోజు మహిళలందరూ కూడా కలెక్టర్లుగా, ఎంఆర్ఓలుగా, అలాగే డాక్టర్స్గా, ఇంజనీర్లుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, వార్డు సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా ఈక్వలైజేషన్ రాగలిగిందంటే దాన్ని ఇచ్చింది మీకు భారత రాజ్యాంగం. దాన్ని అందించిన వారు మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఇటువంటి మహనీయుడు. దాంతోపాటు అతి ముఖ్యమైనది ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో ఏమున్నాయమ్మా పిల్లలు? ఉన్నాయా ప్రాథమిక హక్కులు? పిల్లలు చెప్పాలి, ఉన్నాయా? ఈ ప్రాథమిక హక్కులు ఏంటంటే, ఇందాక ఝాన్సీ మేడం గారు చెప్పారు, విద్యా హక్కు చట్టం. విద్యా హక్కు చట్టం భారతదేశంలో ప్రతి పుట్టిన బిడ్డ ఐదు సంవత్సరాల కాడి నుంచి ప్రభుత్వమే స్కూల్ పెట్టాలి, ప్రభుత్వమే టీచర్ని అపాయింట్ చేయాలి, ప్రభుత్వమే స్కూల్ స్కూల్ బిల్డింగ్లు కట్టాలి, ప్రభుత్వమే ఉచితంగా విద్య విద్యను అందించాలి అని రాశాడు మహనీయుడు. అది రాసింది అమలైంది కాబట్టి అన్ని ఊళ్ళో స్కూల్ పెట్టి అన్ని పిల్లలకి బాల బాలికలందరూ కూడా స్కూల్లో పెట్టి పిల్లలకు ఉచిత విద్యను అందిస్తున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విద్య కోసం చేసిన కృషి అని మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. దాంతోపాటు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకొక విషయం చెప్పాడు. మన ఎస్సీ ఎస్టీల యొక్క భూముల్ని గుత్తాధిపత్యంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాగేసుకుంటున్నారు. మన ఎస్సీ ఎస్టీ వాళ్ళని గతంలో మీకు చెప్పాను, మూతికి ముంత చీపురు కొట్టుకొని అగ్రహారాల్లోకి వెళ్ళాలంటే ఆఫీస్ పొట్టి తరిమేసే పరిస్థితి వచ్చినప్పుడు దానికి కూడా ఆయన ఏం చేశాడంటే ఆర్టికల్ పదిహేడు అంటరానితనం నేరం అని చెప్పి రాశాడు. అంటరానితనం నేరం అని రాశాడు ఆర్టికల్ పదిహేడు. అందుకోసమనే మిగతా వాళ్ళందరితో కూడా, మిగతా గ్రామాల్లో కూడా, మిగతా ప్రాంతాల్లో కూడా నువ్వు పెళ్ళిళ్ళకి వెళ్ళొచ్చు, సంబరాలకు వెళ్ళొచ్చు, అన్ని ప్రాంతాల్లో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి నీ ఇష్టం ఎక్కడైనా కూడా ఈ భారతదేశంలో నువ్వు భారతీయ పౌరుడైతే చాలు, నువ్వు అన్ని ప్రాంతాలకు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళే అవకాశం నీకు ఆర్టికల్ పదిహేడులో అంటరానితనం అనే నేరం అని చెప్పి మనిషి మనిషిగా గౌరవించాలని చెప్పేసి దానికి ప్రత్యేకమైన చట్టాన్ని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని మనం పొందుపరిచాడు. కాబట్టి మనం ధైర్యంగా ఆ చట్టాన్ని వజ్రాయుధంగా మనకు ఉంది కాబట్టి ఇవాళ ధైర్యంగా అన్ని ప్రాంతాలకు వెళ్ళగలుగుతున్నాం. నీకు.